చెప్పాడు, నీలాగని ధర్మరాజు వకాల్తా పుచ్చుకోడు. మరి ఏం చేయమంటావు అన్నాడు. 6 ప్రశ్నలు వేశాడమ్మా. కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కంకమర్చంతః ప్రాప్నుయాన్మా స్వభావం అని చెప్పి అవి అడుగుతాడమ్మా. 6 ప్రశ్నలు వేశాడు. దానికి సమాధానంగా విష్ణు సహస్రనామం అందించాడయ్యా అంటుంటామా. ఇది కూడా చదవలేమనుకుంటే కనుక అమ్మవారే అడిగింది, కేనోపాయన లభన అంట విధంగా అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే చెప్పిందయ్యా అంటుంటామాట. ఏమక్కర్లా, ఈ శ్లోకం కూడా అక్కర్లా. శ్రీరామ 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 అంటే ఆ సహస్రం చదివిన మొత్తాన్ని ఫలితం వస్తుందయ్యా అని చెప్పింది. ఎట్లా వస్తుందంటే చెప్పాడు. సంఖ్యాశాస్త్రం ఒకటి ఉందమ్మా. రా అనే అక్షరం ఒక వర్గు చెందినటువంటిది. యా రా లా వా అంటాం. యా తర్వాత ఎన్నో అక్షరం వచ్చింది? రెండో అక్షరంగా రా వచ్చింది, అంటే రెండో అక్షరం మాట. పాప బాభ మా అనేది ఒక వర్గం అంటూ ఉంటామాట. మా ఏదో అక్షరం అయ్యా అంటూ ఉంటామాట. 2 × 5 లెక్కేస్తే ఏమవుతుంది? 10. అవునా? 3 సార్లు అన్నారుగా శ్రీరామ శ్రీరామ అని. 10 × 10 × 10 అచ్చవేస్తే ఏమొస్తుంది? గుణిస్తే 1000 వస్తుంది అయ్యా అన్నాడు. అలా సమానమయ్యా అన్నాడు. అంటే శ్రీ ఉండాలమ్మా, శ్రీ లేకపోతే లాభంలా. అమ్మవారిని తీసుకెళ్ళిన తర్వాత రామచంద్రమూర్తి ఏడుస్తూనే ఉన్నాడు. ఏమి చేయలే, భక్తులు పిలిచినా పలకలేడు ఆయన. అమ్మవారు లేకపోతే ఏం చేయలేడమ్మా. అందువలన శ్రీ శబ్దం చాలా గొప్పది. అమ్మవారు ఉంటేనే స్వామి ఏదైనా చేయగలుగుతాడయ్యా అన్నాడు. గృహిణి అంటే లక్ష్మీ స్వరూపం, గృహలక్ష్మి అంటుంటాం మిమ్మల్ని అందరినీ. మీరు ఒక పూట ఊరికి వెళితేరమ్మా, ఆ భర్త గారి ఇంట్లో వాళ్ళు పడే వేదన చెప్పడానికి వీలు లేదమ్మా. కాఫీ పెట్టుకుంటే గిన్నె చేతితో పట్టుకుంటే ఇలా విధంగా మాడిపోయి చర్మం కాస్త ఊడిపోతుంది. ఎప్పుడన్నా పొయ్యి దగ్గరికి వెళితేగా వాడు మీరు చేసి పెడుతుంటే అమ్మగా తాగుతున్నాడు, కాఫీ తీసుకురా అంటే తెస్తున్నాడు అయ్యా అంటుంటారు. మరి దాంట్లో ఎంత పంచదారో తెలియదయ్యా అంటుంటామాట. అందువల్ల గృహలక్ష్మి లాంటి వాడు. అమ్మను గురించి 6 అర్థాలు చెప్పారమ్మ. శ్రియతే అంటారు. అంటే అమ్మని ఎప్పుడూ కూడా మనం అందరం ఆరాధిస్తూ ఉంటామట. నిరంతరము లక్ష్మీ పూజ చేస్తూ ఉంటాం, శుక్రవారం అయ్యా అంటుంటాం. అమ్మ కటాక్షం కోసం అరులు చాస్తూ ఉంటాం. అమ్మ శ్రేయతే అన్నారమ్మ. అమ్మ ఏం చేస్తుందట? స్వామిని సేవిస్తూ ఉంటుందమ్మ. ఇలా పాలసముద్రంలో పడుకుంటే స్వామివారు ఇలా పట్టుకుంటే అమ్మ సేవ చేస్తూ ఉంటుంది. ఇది రెండవ పనమ్మ. అమ్మని మనం ఆరాధిస్తూ ఉంటామయ్యా అంటుంటాం. అనేక రకాలుగా చెప్పుకుంటూ ఉంటాం. ఆ పూజ చేస్తూ అమ్మ చాలా ఇబ్బందికరంగా ఉంది, ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది, ఇల్లు మొదలు పెట్టారు, గోడ వరకు వచ్చింది, స్లాబ్ అయ్యాలి, డబ్బులు బ్యాంకులో బ్యాలెన్స్ అయిపోయింది, ఇలా చెప్పుకుంటూ ఉంటే ఎవడికో మంచితనం స్నేహితుని అడిగితే వాడు ఇచ్చాడు, 2 లక్షలు ఇచ్చాడు అమ్మ. అలా అనుగ్రహిస్తుంది స్వామివారమ్మ. అందువల్ల ఇవి మాటలన్నీ వింటుంది. శృణైతే అంటే వింటుందయ్యా అన్నాడు. ఆమె ఏం చేయలేదు, స్వామికి చెప్పాలి వెళ్ళి, అక్కడికి వెళ్ళి ఇలా అమ్మ అడిగిందండి, ఇది ఇల్లు కట్టుకుంటున్నాను అడిగింది, డబ్బులు అవసరం అని అంటే చెప్తున్నాం అంతే.
శ్రావయత్ అంటే నాలుగో అర్థం అమ్మ, వినిపిస్తుందయ్యా అంటుంటారు. ఆయన అంటాడు శృణాతి బా అదిరే బా, ఏదైనా పెట్టుంటేగా ఇవ్వటానికి మనం ఏమన్నా ఎప్పుడన్నా పెట్టామమ్మా, పెట్టి పుట్టాలంటుంటామాట. ఏరుడు దానం చేస్తే ధర్మం చేస్తేగా మనకి దేవుడు ఇవ్వటానికి ఇవ్వలేదు కనుక ఇవ్వటానికి పోలేదంటాడు. నువ్వు మాత్రం ఏం చేసావయ్యా అంటూ ఆయన లోపాలు ఎత్తి చూపిస్తుందయ్యా అంటుంటామాట. అప్పుడు భార్య బాధపడలేక శ్రీనాథి అంటాడు. ఎవరెవరికి ఎవరికి నా చక్కగా ఇస్తాన్నావు వాళ్ళందరికీ అనుగ్రహిస్తానయ్యా అని చెప్తాట అమ్మవారు. అంత గొప్పది తల్లి సీతమ్మ తల్లి అంటే మామూలు కాదమ్మా. అమ్మవారిని ఎప్పుడన్నా చూశారా మీరు గుళ్ళో? ఎప్పుడు చూడలే మీరు. కళ్ళతో అలా చూస్తున్నారు అంతే తప్ప మనస్సు పెట్టి చూడలేదమ్మా. అమ్మవారికి రెండు హస్తాలు ఉంటాయి. ఒకటి లంబహస్తం అంటామట, పొడుగ్గా ఉంటుంది ఒకటి. ఒక హస్తంలో ఇలా పద్మం పట్టుకుంటుందమ్మ. బాగా గమనించారు ఎప్పుడన్నా? ఇప్పుడు చూడండి, నేను చెప్పిన తర్వాత చూడండి. పద్మం అంటే ఇలా పట్టుకుంటుందమ్మా. పైకి ఏం కనిపిస్తుంది? పద్మం మాత్రం కనిపిస్తుంది, కాడ కనిపించదు. కాడ ఎక్కడ ఉంటుంది? అమ్మవారి హస్తంలో ఉంటుంది అయ్యా అంట. ఈ కాడ భక్తులు చేసే పాపాలకి సంకేతం అంటుంటామాట. మనమంతా పాపాలు చేస్తున్నాం, ఇది స్వామికి తెలిస్తే శిక్షిస్తాడనే భావనతోటి కడుపులో దాచుకుంటుంది అంటుంటామాట. ఇలా పట్టుకుంది. మీరు వెళ్ళి నమస్కారం చేస్తే మీలో ఉన్న పాపాలనే విధంగా కనపడకుండా ఇలా దాచేసుకుంటుంది అమ్మవారయ్యా అంట. మీరు చేసిన పుణ్యకృతవుల్ని మాత్రం పైన పూరూపంలో దర్శింపజేసి, బా ఇంత మంచివాడా, ఇంత మంచిదా అమ్మ అనుకుని పొంగిపోయినటువంటి వాడు అనుగ్రహిస్తాడు. అమ్మ వైభవం అంటే ఇది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి అమ్మా, అమ్మని చూసే విధంగా చూడండి. స్వామి వైభవాన్ని చెప్తూ ఉంటాం. రాత్రి కూడా మళ్ళీ కార్యక్రమం జరుగుతుంది, గోష్ఠి కార్యక్రమం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి శతధ సహస్రధ నమస్కారం చేస్తూ, మీ అందరికంటే చిన్నవాడిని, వయసులో 70 ఏళ్ళే కానీ జ్ఞానం ఏం లేదు నా దగ్గర, అజ్ఞానమ్మ. అందువల్ల తెలిసి తెలియక పొరపాటు చేస్తే క్షమించండి. అందువలన తర్వాత సాయంత్రం కార్యక్రమాలు ఉన్నాయి, కల్చరల్ ప్రోగ్రామ్స్ అంటుంటామాట. అవి కూడా మనస్సును రంజింపచేస్తాయి అమ్మ. అవి తీసేసేవి కాదు అవి. ఎందుకంటే రాత్రి కూచిపూడి నృత్యం కళాకారులు ఎంత శ్రమించారు. ఒక అడుగు ఇలా వేయాలంటే ఎన్నిసార్లు ప్రయత్నం చేయాలి, ఒక చెయ్యి ఇలా పెట్టాలంటే ఎంత ప్రయత్నం చేయాలి, ఒక కనుబొమ్మ ఇలా విధంగా తెరవాలంటే ఎంత ప్రయత్నం చేయాలి, ఆ లిప్ మూమెంట్ అంటుంటామాట అంత అద్భుతంగా ఉండాలి. అలా ప్రదర్శించాలి, గురువు ద్వారా నేర్చుకుని ప్రదర్శించారమ్మ. ఇక్కడ హైదరాబాద్ తీసుకొచ్చారు, మీకోసం తీసుకొచ్చారమ్మ. మనం ప్రత్యేకంగా పెట్టాలంటే 50,000 ఇవ్వమంటారు. ఎక్కడ తెస్తాం మనం? 50,000కి 5 పైసలు ఖర్చు పెట్టకుండా రాత్రి ఆనందపడ్డారమ్మ.
ఇవాళ కూడా లవ్లీ ఆర్కెస్ట్రా వాళ్ళు కూడా వస్తున్నారమ్మ. వాళ్ళు చక్కగా సాంకేతిక భావాలు అంటుంటామాట, వాళ్ళు చేస్తారమ్మ. అవన్నీ పాటలు వింటూ ఉంటే మైపోతూ ఉంటామాట. నిన్న మనవాళ్ళు పాడారు, ఒక ఆయన పెద్ద ఆయన పాడాడు నమో వెంకటేష్, ఎంత బాగా పాడాడమ్మా, అందంగా ఆయన మంచి గాత్రం ఇచ్చాడు స్వామివారు. అలా భగవంతుడు ఒక్కొక్కటి ఇస్తూ ఉంటాడు అందరికీ కూడా. అందువలన ప్రధానంగా ఆ కార్యక్రమం కూడా చూడండి. మధ్యాహ్నం 3 స్టార్ట్ అవుతుందమ్మా. రాత్రికి మళ్ళీ యాగ కార్యక్రమం ఉంటుందమ్మా. అయిన తర్వాత ప్రసాద వినియోగం ఉంటుంది. ఇవన్నీ జరుగుతాయి. రేపటి రోజున అద్భుతం అంట. ఇద్దరు త్రేతాయుగంలో రామచంద్రమూర్తి కళ్యాణం జనక మహారాజు చేస్తే ఆ రోజుల్లో మనం లేం, ఉన్నామో లేదో తెలియదమ్మా, ఉంటే ఆనందపడేవాళ్ళన్నమాట. అలాగే కలియుగంలో కూడా మరి ఆకాశరాజు గారు ధరణీదేవి కన్యాదానం చేసి పద్మావతి కళ్యాణం చేశారమ్మా. అది కూడా చూసాము మనం, మనకు తెలియదయ్యా అంటూ ఉంటామట. ఆ రెండు కళ్యాణాలని కూడా త్రేతాయుగంలో స్వామి కళ్యాణం ఎలా జరిగిందో అలా చూపిస్తారు అర్చక స్వాములు, ఆచార్య స్వాములమ్మ. పద్మావతి కళ్యాణం ఎలా జరిగిందో అలా చూపిస్తారమ్మ. అందువలన ఒక దృశ్యమానం అంటుంటామట. రెండింటినీ ఒకేవారు సమయం చూసే అదృష్టం మనకు కల్పిస్తున్నాడు స్వామివారు అన్నమాట. అది రేపు ఆ విధంగా చెప్పారు. కరపత్రాలు కూడా వేశారు. పాంప్లెట్లో కూడా ఎవరన్నా పీట మీద కూర్చునేవాళ్ళు ఉంటే కనుక కూర్చోవచ్చు అని చెప్పారమ్మ. దానికి రుసుము పెట్టాలి, 116 కట్టండి, 1116 కట్టండి అని చెప్పలేదమ్మా. ఎవరు కూర్చున్నా సరే అంగీకరిస్తున్నారు ఆ విధంగా కమిటీ వాళ్ళు.
బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనో దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాత్ శ్రీరంగే దేవతా ఏవ దేవతా ప్రీణాతి. పర్యాత్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమః భవతి.